ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన వైశేషిక సూత్రాల్లో 7వ అధ్యాయంలో మొదటి ఆహ్నిక మొదలు పెట్టుకోబోతూ ఉన్నాము. మళ్ళీ అదే పని, మనము మళ్ళీ కొన్ని ద్రవ్యాలు వాటి గుణాలు చూసుకుంటూ వెళ్దాము. వాటిని ఎంతో కొంత అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇందులో కూడా మళ్ళీ ఈ ఆహ్నికలో కూడా ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి, జవాబులు చూస్తూ వెళ్ళాలి. పూర్తిగా ప్రతి ప్రశ్నకి ఇందులో జవాబు ఉండదు. ఇవన్నీ థియరిటికల్గా డాక్యుమెంట్ చేసిన పాయింట్స్. అప్పటికింకా అప్లికేషన్లో వాటిని ప్రూఫ్ చేసినవి కావు. వేదాల్లో ఉన్న విషయాలు వేరే చోట్ల శాస్త్రాల్లో ఉన్న విషయాల్ని పెట్టుకుని యాక్చువల్గా కళ్ళకు కనిపిస్తున్న జగత్తుని చూసి ఆలోచిస్తూ డాక్యుమెంట్ చేస్తూ వెళ్ళిన విషయాలు. కాబట్టి ఇందులో ఎంతుందో మనం అంతా చూసుకుంటూ వెళ్దాము. పూర్తిగా అర్థమవుతాయని చెప్పలేము, ఎగ్జాంపుల్స్ ఎక్కువ లేవు. కాబట్టి మనం చేయగలిగినంత ప్రయత్నం మనం చేద్దాము. ఉక్తాహ గుణాహ, ఇంతకు ముందు గుణాలేమి అని ఆల్రెడీ చూసుకున్నాము. రూపము, రసము, గంధము మొదలైనవన్నీ కొన్ని గుణాలున్నాయని చెప్పుకున్నాము. వాటి గురించి మళ్ళీ ఇంకా కొంచెము మనము ఆలోచన చేసుకుంటూ వెళ్దాము. ఇప్పుడు పృథివీ ఆది రూప రస గంధ స్పర్శాః ద్రవ్య అనిత్యత్వాత్ అనిత్యాః చ. పృథివీ మొదలైన వాటికి అన్నాడు. కానీ మళ్ళీ ఇక్కడ అప్సు నీళ్లకు, తేజసి అగ్నికి, వాయౌ గాలిలో అని వాటిని మళ్ళీ వేరు చేస్తూ వేరేగా చెప్పాడు. కాబట్టి ఆయన ఆకాశం గురించి ఎక్కువ డిస్కస్ చేయడు కాబట్టి అసలు ఈ ఆహ్నికలో ఈ సెక్షన్లో అసలు చేయలేదు. కాబట్టి పృథివ్యాధి, పృథివీ ఆది అన్నప్పుడు ఆదిలో ఏమున్నాయో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే పృథివీకి ఉన్న లక్షణాలు పృథివీ పరంగా చెప్తున్న విషయాలు నీటికి, అగ్నికి, గాలికి చెప్పలేదు, ఇవి వేరు అన్నాడు. కాబట్టి పృథివీ ఆది అన్నా కూడా పృథివీ ఒకటే తీసుకోవాలి ఇందులో నాకు అర్థమైనంత వరకు. ఇప్పుడు భూమికి రూపము, రసము, గంధము, స్పర్శ అని ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ పృథివిలో ఉన్న భూమికి ఉన్న ఈ రూపరస గంధ స్పర్శలన్నీ శబ్దాన్ని వదిలిపెడతాడు ఆయన. ఆకాశాన్ని, ఆకాశం యొక్క గుణమైన శబ్దాన్ని ఏంటో వదిలిపెడతాడు.
మళ్ళీ వాటిని అక్కడక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మాత్రం ఆ రెండు వదిలిపెట్టాడు. కాబట్టి వాటిని పక్కన పెట్టి భూమికి ఉన్న ఈ గుణాలుంటాయి. ఇప్పుడు భూమి అన్నది ద్రవ్యంలో పెట్టాడు ఆయన. రూపరస గంధ స్పర్శలను గుణంలో పెట్టాడు. ఇప్పుడు ఈ భూమి అన్న ద్రవ్యము అనిత్యము. ఎందుకు అనిత్యము అంటే ముక్కలు ముక్కలు చేయొచ్చు భూమిని కాబట్టి అది అనిత్యంగా ఉంటుంది. అవయవాలతో ఉన్నది అనిత్యమని ఆయన ఇంతకు ముందు మనకు చెప్పారు. భూమి అనిత్యం అందుకని, ఎందుకంటే అవయవాలతో ముక్కలుగా ఉంటుంది కాబట్టి. ఈ అనిత్యమైన భూమిని ఆశ్రయించి ఉన్న దాని గుణాలు రూపము, రసము, గంధము, స్పర్శ మొదలైనవి కూడా దీని అనిత్యత్వం వల్ల ఇవి కూడా అనిత్యంగానే ఉంటాయి. భూమి అనిత్యము. భూమికి ఉన్న రూపము, భూమి పోతే ఈ రూపం కూడా పోతుంది, భూమి పోతే రసం కూడా పోతుంది, భూమి పోతే గంధము, భూమి పోతే స్పర్శ అన్ని పోతాయి. ద్రవ్యం యొక్క అనిత్యత్వాన్ని బట్టి దాంట్లోని గుణాలు కూడా అనిత్యంగా ఉంటాయి అని చెప్పారు. ఏతైనా నిత్యేషు నిత్యత్వం ముక్తం. అనిత్యమైన ద్రవ్యాన్ని పట్టుకుని వేలాడినంత వరకు దాన్ని ఆశ్రయించి ఉన్న గుణాలు కూడా అనిత్యం అని చెప్పినట్టే, దీన్ని చూసుకునే ఈ సూత్రాన్ని పట్టే మనము ఇంకొక రకంగా అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నిత్యమైన వాటిని ఏవైనా ఆశ్రయించి ఉన్నాయంటే అవి కూడా నిత్యంగా ఉంటాయి అన్నారు. అనిత్యమైన వాటిని ఆశ్రయించినవి అనిత్యమైపోయినట్టు, నిత్యమైన వాటిని ఆశ్రయిస్తే నిత్యంగా ఉంటాయి అని చెప్పడం ఉక్తం చెప్పడం జరిగింది అన్నారు. అవేంటి అని మళ్ళీ ఇక్కడ నాలుగో సూత్రంలో చెప్తున్నారు. నీళ్లున్నాయనుకోండి, నీటిని వేరు చేసి వేరు వేరు భాగాలుగా చూడడం కష్టం. భూమిని వేరు చేయొచ్చు. భూమిని చదునుగా ఉన్నది, పర్వతాలుగా ఉన్నది, కొండలుగా ఉన్నది, బండలుగా ఉన్నది, అది మట్టిలాగా ఉన్నది, ఇసుకలాగా ఉన్నది అని ఎన్నైనా చెప్పచ్చు. నీటికేం చెప్తాము? నీళ్ళన్నీ ఒకటేలాగా ఉంటాయి ఎక్కడున్నా కూడా. కాబట్టి ఇవి నిత్యము. ఆ కారణానికి నీళ్లు నిత్యము. ఈ నిత్యమైన నీటిని ఆశ్రయించి ఉన్న రసము మొదలైనవి ఉన్నాయో స్పర్శ అట్లాంటివి నిత్యంగా ఉంటాయి. ఎందుకంటే ద్రవ్యము, నీళ్లు అన్న ద్రవ్యం నిత్యం కాబట్టి దాన్ని ఆశ్రయించిన గుణాలు నిత్యంగా ఉంటాయని చెప్పారు. అట్లానే అగ్ని, రకరకాల అగ్నులు ఉండవు. అగ్నులన్నీ ఒకటేలాగా ఉంటాయి కాబట్టి వేరు చేసినా కూడా మళ్ళీ అదంతా ఒకటే, కలిపినా ఒకటే, వేరు చేసినా ఒకటే, అంతా ఒకటేలాగా ఉంటుంది కాబట్టి అది నిత్యము. నిత్యమైన అగ్నిని ఆశ్రయించి ఉన్న రూపము మొదలైనవి, స్పర్శ మొదలైన గుణాలు నిత్యంగా ఉంటాయని చెప్పారు.
గాలిని కూడా వేరు చేసి చూడలేము. గాలులన్నీ ఒకటేలాగుంటాయి కలిపినా విడదీసినా, కాబట్టి అది నిత్యము. ఈ గాలిని ఆశ్రయించి ఉన్న స్పర్శ లాంటి గుణాలు నిత్యంగా ఉంటాయి అని చెప్పారు. అనిత్యేషు అనిత్యా ద్రవ్యా నిత్యత్వాత్. అనిత్యమైన వాటిని ఆశ్రయిస్తే అనిత్యాలుగా ఉంటాయి, ఎందుకంటే ద్రవ్యం అనిత్యంగా ఉంటుంది కాబట్టి అని మళ్ళీ చెప్పారు. ఆ తర్వాత కారణగుణపూర్వకాః పృథివ్యాం పాకజాహ. పృథివిలో ఉండేవేవైనా సరే అగ్నికి మాడిపోతాయి. భూమి నుంచి వచ్చిన ఏవైనా వస్తువులకి, పంటలకు, కూరగాయలకు, చెక్కలకు, చెట్లకు, దేనికైనా సరే అగ్ని ఒకవేళ తగిలింది అంటే మాత్రం అవి మాడిపోతాయి, పక్వం చెందుతాయి, పచ్చనమవుతాయి. ఇప్పుడు అయినా కూడా వీటన్నింటికి అంతకన్నా ముందు, ఆ రూపాలు తీసుకునే కన్నా ముందు ఏ కారణం వల్ల ఆ వస్తువులు తయారయ్యాయో ఆ కారణంలోని గుణాలు, లక్షణాలు కార్యాల్లో కూడా అసలు టెక్నికలీ ఉంటాయి. కానీ మాత్రం తర్వాత మారిపోవచ్చు. ఏదో ఒక మట్టితో తయారు చేసిన కుండ ఉన్నదనుకోండి, మట్టి కారణము, ఆ మట్టి కారణంగా కుండ తయారవుతే ఆ కార్యము అన్న కుండ మట్టి లక్షణాలతోటి ఉంటుంది, అదే రంగులో అట్లానే టెక్స్చర్తో వాటితో. కానీ ఒకవేళ మంట తగిలిందంటే మాత్రం మాడిపోవచ్చు. కాబట్టి ఇదొక లక్షణం ఉంటుంది. అవన్నీ పాకమవుతాయి, అవన్నీ పచనమవుతాయి అని చెప్పారు. ఏకద్రవ్యత్వాత్ ఎందుకు అంటే అవన్నీ ఒకే ద్రవ్యము, అందులో నుంచే వస్తాయి. కావాలంటే ఇప్పుడు అవే దారాలతో ఒక వస్త్రాన్ని తయారు చేయొచ్చు. దారాలకున్న లక్షణాలే వస్త్రానికి ఉండొచ్చు, కానీ అది తర్వాత మారిపోవచ్చు అని చెప్పారు. తర్వాత 8వ మంత్రంలో అణోహో మహతః చ ఉపలబ్ధి అనుపలబ్ధి నిత్యే వ్యాఖ్యాతే. అయితే అణువు దాకా వెళ్ళి చూసామంటే మాత్రము ఏదో వస్త్రాలు తయారు చేసేందుకు దారాలు కావాలి. దారాలు ఏ గుణాలతో ఉంటాయో అవే గుణాలు, అవే లక్షణాలు వస్త్రానికి ఉంటాయి. అయితే వస్త్రం తర్వాత మారిపోవచ్చు. ఎందుకు అంటే అది పృథివీ లక్షణంతో ఉంటుంది, దారమైన వస్త్రమైన, కాబట్టి మారిపోవచ్చు. కానీ వాటి వెనకాలకి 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 వెళ్ళి చూస్తే అణువులతో ఇవన్నీ తయారవుతాయి. ఆ అణువులు మాత్రము మహతః బాగా పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు.
అవి ఉపలబ్ధి, అనుపలబ్ధి ఏ విధంగానైనా దొరకొచ్చు, దొరక్కపోవచ్చు. అవి ఎట్లా ఉన్నా సరే అణువులు నిత్యంగా ఉంటాయి అని చెప్పబడుతూ ఉన్నది అంటున్నారు. ఒకవేళ అణువంత ఏదైనా ఉన్నది అంటే మాత్రము అనుపలబ్ధి మనకు కనిపించకుండా ఉంటుంది. మహత్తంత ఉంటే, బృహత్తుగా పెద్దగా ఉన్నదంటే మాత్రం ఉపలబ్ధి కనిపిస్తుంది. ఈ రకంగా అణువంత ఉండి అది అనుపలబ్ధము కనిపించకుండా ఉన్నప్పుడు అది నిత్యంగా ఉంటుంది అని వ్యాఖ్యానించబడుతున్నది. మహత్తుగా ఉంటే, పెద్దగా ఉన్నదంటే మాత్రము ఉపలబ్ధమవుతుంది, అది కనిపిస్తుంటుంది, అది అనిత్యంగా ఉంటుంది అని ఇక్కడ వ్యాఖ్యానించబడ్డది అని దీనికి వ్యాఖ్యానకర్తలు భాష్యకారులు దానికి అర్థం చెప్పారు ఈ సూత్రానికి. ఆ తర్వాత కారణ బహుత్వాత్ చ, ఎందుకు ఇక్కడ అణోహ మహతః ఉపలబ్ధి అనుపలబ్ధి అని రాసినప్పుడు అణువులు ఉపలబ్ధము, మహత్ అనుపలబ్ధము అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అణువు మహత్ అని చెప్పారు కాబట్టి ఉపలబ్ధి అనుపలబ్ధి అంటే ఉపలబ్ధి అణువుకు, అనుపలబ్ధి మహత్తుకు అని చెప్పుకోవాలి. మరెందుకో మన వ్యాఖ్యానకర్తలు అణువులు అనుపలబ్ధము, మహత్ ఉపలబ్ధం అని రాశారు. ఎందుకు మహత్ ఉపలబ్ధము తెలుస్తూ ఉంటుంది అంటే కారణాలు బహుళంగా ఉండాలి. చాలా కారణాలు కలిస్తే ఒక కార్యం అవుతుంది, అది మహత్తుగా వ్యాపిస్తుంది. అణువు అంటే ఒకవేళ ఇక్కడ చిన్నదనుకుందాము, ఒక దారం ఉన్నదనుకోండి, అది అణువు. అయితే ఆ దారాలన్నీ కలిసి ఒక పెద్ద వస్త్రం అవ్వచ్చు. పెద్దది అన్నప్పుడు మహత్ అది. ఇప్పుడు చాలా కారణాలు, చాలా దారాలతో ఒక వస్త్రం అన్నది ఒక కార్యము తయారవుతుంది. కార్యంలో చాలా కారణాలుంటాయని చెప్పారు. ఆ తర్వాత చాలా కారణాలు కలిసి ఒక కార్యం ఉంటుందని చెప్పినాక అతః విపరీతం అణు, దానికి ఆపోజిట్ అణువంత ఉన్నది. మహత్తేమో చాలా కారణాలతో కూడి ఉంటుంది, పెద్దగా ఉంటుంది. దానికి ఆపోజిట్గా అణువు ఉంటుంది. అంటే దానికి కారణమేమీ ఉండదు అని ఒక అర్థము.
అణువులకు, ఆటమ్స్‌కి ఇంకా దానికన్నా ముందేమి ఉండదు. అన్ని అణువు నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి అణువులకు కారణమేమీ ఉండదు. చాలా కారణాలతో ఒక కార్యం మాత్రం తయారవుతుంది అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత అణు మహతీతి తస్మిన్ విశేష భావాత్ విశేష అభావాత్ చ. అణువు మహత్ అని చూసుకుంటాం కదా, అవి ఎట్లా చూసుకోవాలి అంటే వాటిలో విశేషముందా విశేషము లేదా దాన్ని బట్టి. అది విశేషంగా అంటే చాలా పెద్దగా ఉంటే అది మహత్. అంత విశేషమేమీ లేదు, దాన్ని వేరు చేసి చూడడం కష్టము అంటే అది అణువు అని చెప్తున్నారు. ఏకకాలత్వాత్ అని ఇంకొక సూత్రం చెప్పారు. ఇప్పుడు ఇది అణువంత ఉన్నది, అది మహత్తుగా పెద్దగా ఉన్నది అని ఎట్లా చెప్పగలము మనము అంటే ఒకటే టైంలో చూడాలి. ఏదో ఒక గుమ్మడి పండు చూసి ఒక జామ పండుని చూసినప్పుడు జామ పండు అణువు అంటే తక్కువ పరిమాణంలో ఉంటుంది, గుమ్మడి పండు మహత్ పెద్ద పరిమాణంలో ఉంటుంది. ఆ రెండు ఒకటే టైంలో చూసి కంపేర్ చేసినప్పుడు ఒకటి పెద్దది ఒకటి చిన్నది అని తెలుస్తూ ఉంటుంది. అణువు మహత్ అన్నప్పుడు పెద్దది చిన్నది అని సైజ్ కంపారిజన్స్, పరిమాణాలు, కొలతలు, మెజర్మెంట్స్లోకి వస్తూ ఉన్నాం మనము. పెద్దది చిన్నది అని ఎట్లా తెలుస్తుంది అంటే పక్కన పక్కన పెట్టి ఒకటేసారి చూస్తే ఒకటే టైంలో అప్పుడు తెలుస్తుంది అని చెప్పారు. ఇప్పుడు మన గుమ్మడి పండు ఒకటి ఉంది పెద్దది, దాని పక్కన ఒక జామ పండు పెడితే అది చిన్నదవుతుంది. ఇప్పుడు ఇదే జామ పండు పెద్దది ఎట్లా అవుతుంది అంటే దాని పక్కన ఒక ఆవగింజను పెట్టామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా జామ పండు పెద్దదవుతుంది, ఆవగింజ చిన్నదవుతుంది. జామ పండు మహత్ అవుతుంది, ఆవగింజ అణువు అవుతుంది. ఈ రకంగా ఒకటే టైంలో చూస్తేనే ఆ కంపారిజన్ తెలుస్తుంది అని చెప్పారు. కావాలంటే దృష్టాంతాలు మీరే చూసుకోండి అన్నారు. మనం ఇప్పుడు కొన్ని చూసుకున్నాము. గుమ్మడి పండు ఒకటి, జామ పండు ఒకటి. కావాలంటే పెద్ద గుమ్మడి పండు పక్కన జామ పండు పెడితే జామ పండు అణువంత ఉంటుంది, గుమ్మడి పండు మహత్తంత ఉంటుంది. ఆ జామ పండు పక్కన ఒక చిన్న అల్లనేరేడు పండు పెడితే అల్లనేరేడు పండు అణువంత ఉంటుంది, జామ పండు మహత్ అవుతుంది. అప్పుడు దాని పొజిషన్ లెవెల్ మారుతుంది. అల్లనేరేడు పండు పక్కన ఆవగింజను పెట్టామనుకోండి, ఆవగింజ అణువు కాబట్టి నేరేడు పండు మహత్ అవుతుంది. ఏ చెట్లు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షంలాగా పెద్ద మర్రి చెట్టు పక్కన ఆముదం చెట్టు ప్రాబబ్లీ అణువంత ఉంటుంది. కానీ ఆ చుట్టుపక్కల ఏమీ లేవు, ఉత్త గడ్డి ఉన్నది అంటే ఈ ఆముదం చెట్టే మహావృక్షంలాగా కనిపించినట్టు. కానీ ఏవైనా సరే పెద్దదా చిన్నదా అని చూడాలంటే మాత్రం ఒకటే టైంలో చూడాలి, అది మాత్రం ఒక రూలు అని చెప్పారు. ఈ రూల్స్లో అదొక రూల్ రాశారు. ఈ దృష్టాంతాలన్నీ చూసుకోమన్నారు, మనం కొన్ని చూసుకున్నాము. అణుత్వ మహత్వయోః అణుత్వ మహత్వ అభావః కర్మగుణైః వ్యాఖ్యాతః. అట్లానే అణుత్వం మహత్వం అంటే చిన్నదా పెద్దదా అన్నది చూడాలంటే ఇది చిన్నగా ఉన్నది, అది పెద్దగా ఉన్నది, ఇది చిన్నగా లేదు, అది పెద్దగా లేదు అని చెప్పుకోవాలి అంటే మనము వాటి సైజ్ ఎట్లా చూసి కనుక్కున్నామో అట్లానే ఈ పెద్దగా ఉండడం చిన్నగా ఉండడం అన్న గుణాలతో పాటు కర్మ మిగిలిన గుణాలను కూడా చూసినట్టయింది, అవి కూడా వ్యాఖ్యానించబడ్డాయి. కూర్చోండి, ఆలోచించుకోండి, చిన్న పనా పెద్ద పనా. దీనికి ఒక అందమైన సామెత కూడా ఉన్నది. సూచి కటాహ న్యాయమని. సూచి అంటే సూది, కటాహం అంటే ఏదో పెనం లాంటిది, ఏదో ఒక పెద్ద వస్తువు. సూచి అంటే ఒక చిన్న సూది. ఇప్పుడు ఇద్దరు వెళ్ళి ఒక ఇనుప వస్తువులు తయారు చేసేవాడిని నాకు ఒక సూది తయారు చేస్తావా అని ఒక ఆయన అడిగాడు, నాకు ఒక పెనం తయారు చేస్తావా అని ఒక ఆయన అడిగాడు అనుకోండి. అప్పుడు అతను ఏం చేస్తాడు, యూజువలీ చిన్న పనా పెద్ద పనా చూసుకొని సూది తయారు చేయడం చిన్న పని ముందు చేసేద్దాము, పెనం తయారు చేయడం కొంచెం పెద్ద పని తర్వాత చేద్దాము అని ఏదో నిర్ణయించుకున్నట్టు సూచి కటాహ న్యాయంతో కర్మలను కూడా మనం పక్కన పక్కన పెట్టుకుని అణువంత కర్మన మహత్తంత కర్మన, చిన్న పన పెద్ద పన అని మనం ఆ పరిమాణం చూసుకోవచ్చు. కానీ ఒకటే టైంలో చూడాలి, వేరే వేరే టైంలో కాదు. ఒకవేళ ఒకటేసారి ఇద్దరొచ్చి సూది తయారు చేయమని అడిగిన ఆయన ఒక ఆయన, పెనం తయారు చేయమని అడిగిన ఆయన ఒక ఆయన ఉన్నప్పుడు ఆ తయారు చేసేవాడు ఒకటే టైంలో అడిగితే రెండు ప్రాజెక్ట్స్ ఒకటేసారి వచ్చేసరికి చిన్న ప్రాజెక్ట్ చూసుకుని ముందు ఫినిష్ చేయొచ్చు. అదే ఒకవేళ ఒకటే టైంలో కాకుండా పెనం తయారు చేయమన్నవాడు ఒకడే వచ్చి అడిగాడు, ఇంకా ఆయనకు వేరే ప్రాజెక్ట్స్ ఏమీ లేకపోతే లేదా అదే టైంలో పెనం అడిగిన సమయంలోనే ఇంకెవరైనా ఒక పెద్ద భాండం తయారు చేసి ఇమ్మని అడిగితే ప్రాబబ్లీ పెనం చిన్నది కాబట్టి ముందు తయారు చేస్తాడు. పెద్ద కడవ చేయమంటే అది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఆయన తర్వాత చేయొచ్చు. ఆ రకంగా పని కూడా చిన్న పనా పెద్ద పని అని ఒకటేసారి పక్కన పక్కన పెట్టి చూస్తేనే తెలుస్తుంది కానీ వేర్వేరు టైమ్స్లో తెలియదు. అదిగో విషయము, ఏకకాలంలోనే చూడాలి. ఎగ్జాంపుల్స్ నువ్వే చూసుకో అన్నారు కాబట్టి మనం సొంతంగా ఎగ్జాంపుల్స్ కూడా చూసుకున్నాము. ఆ తర్వాత గుణాలు కూడా ఇంతే, ఒకటే టైంలో చూస్తేనే ఎక్కువ కలరా తక్కువ కలరా. ఇప్పుడు ఒకవేళ పింక్ కలర్ ఉన్నదనుకోండి, పింక్ అని ఒకటి ఉంటుంది. ఆ పింక్ కలర్లో డార్క్ పింకా లైట్ పింకా అని ఇట్లాంటివన్నీ ఎప్పుడు తెలుస్తాయి? ఒకటే టైంలో చూడాలి. వేరే వేరే టైంలో చూస్తే ఎక్కువ పింకా తక్కువ పింకా ఎట్లా తెలుస్తుంది? కాబట్టి గుణాలైనా సరే కర్మలైనా సరే వాటి పరిమాణాలు ఏవైనా సరే మనం ఒకటే టైంలో చూస్తే తెలుస్తూ ఉంటుంది. ఇదంతా వ్యాఖ్యాత ఒకటేసారి చెప్పినట్టు అయింది. ఇంకెళ్ళు ఎగ్జాంపుల్స్ నువ్వే కూర్చొని ఆలోచించుకో పో అని చెప్పారు. ఆ తర్వాత కర్మభిః కర్మాణి గుణైః చ గుణాః వ్యాఖ్యాతాః. అట్లానే ఒక కర్మ ఒక కర్మ పెట్టుకొని చూసుకో, ఒక గుణం ఒక గుణం పెట్టుకొని చూసుకో, గుణాలతో గుణాలు కర్మలతో కర్మలు కంపేర్ చేసుకొని చూసుకుంటే చిన్నవా పెద్దవా అని పరిమాణం తెలుస్తుంది. అణుత్వ మహత్వాభ్యాం కర్మ గుణాః చ వ్యాఖ్యాతాః. అట్లానే కర్మలు కూడా చిన్న కర్మలా పెద్ద కర్మలా, గుణాలు చిన్న కర్మలా పెద్ద కర్మలా అన్నీ చెప్పినట్టు అయ్యింది. ఏతేన దీర్ఘత్వ హ్రస్వత్వే వ్యాఖ్యాతే. ఇంకా చిన్నదా పెద్దదా అని చూసాం కదా, పొడుగుదా పొట్టిదా అని చూద్దాము. ఇది చాలా పొడుగ్గా ఉన్నది, ఇది చాలా పొట్టిగా ఉన్నది అని ఎట్లా చెప్తాము? ఒకటే టైంలో పక్కన పక్కన పెట్టి కంపేర్ చేస్తే తెలుస్తుంది. చిన్నప్పుడు ఒక ఆటలాగా ఆడించేవాళ్ళు. ఒక గీత గీసి దీన్ని చెరపకుండా, దాన్ని తాకకుండా, దాన్ని ఏమీ చెయ్యకుండా ఈ గీతని చిన్న గీతగా ఎట్లా చేస్తావు అంటే ఏముంది, దాని పక్కన ఒక పెద్ద గీత పొడుగ్గా ఇంకొక గీత గీస్తే ఈ గీత పొట్టిదైపోతుంది. లేదా ఈ గీతని దానిపైన ఇంకా పొడుగ్గా ఏమి గీయకుండా, అసలు దాన్ని తాకకుండా, దాన్ని టచ్ చేయకుండా ఉన్న గీతని చిన్నగా ఎట్లా చేస్తావు అంటే దాని పక్కన ఒక పొడుగ్గా గీత గీస్తే ఇది పొట్టి గీత అయిపోతుంది. ఆ విధంగా దీర్ఘత్వం హ్రస్వత్వం అంతా కంపారిటివ్గా ఉంటాయి. ఇవన్నీ రిలేటివ్ టర్మ్స్, ఇవన్నీ రిలేటివ్. పెద్దదా చిన్నదా పొడుగుదా పొట్టిదా ఇట్లాంటివన్నీ రిలేటివ్ విషయాలు.
ఒకటే టైంలో చూడాలి. రిలేటివ్ విషయాలన్నీ ఒకటే టైంలో చూస్తేనే గానీ కంపేర్ చేయడం కుదరదని చెప్తున్నారు. అట్లానే అనిత్య అనిత్యం, అనిత్యమైన గుణాల్లో నుంచి వచ్చేవన్నీ అనిత్యమైన గుణాలు, అనిత్యమైన కర్మల్లో నుంచి వచ్చేవన్నీ అనిత్యమైన కర్మలు, అనిత్యమైన కర్మల్లో నుంచి వచ్చేవన్నీ అనిత్యమైన ద్రవ్యాలు. అట్లా ఒక దాంట్లో నుంచి ఒకటి ఏదొచ్చినా సరే అనిత్యమైన వాటిలో నుంచి వస్తే అనిత్యాలే వస్తాయి, నిత్యమైన వాటిలో నుంచి వస్తే నిత్యాలే వస్తాయి. నిత్యం పరిమండలం. ఇప్పుడు పరమాణువులోని పరిమాణము నిత్యం. ఎందుకు? పరమాణువులన్నీ నిత్యం కాబట్టి వాటి పరిమాణం కూడా నిత్యము, అది మారేది లేదు అని చెప్పారు. అవిద్య చ విద్యాలింగం. దీన్ని ఎట్లా తెలుసుకోవాలి మనం? ఇవన్నీ ఎట్లా ఐడెంటిఫై చెయ్యాలి? మనము ఒకటి పెద్దగా ఉందనుకుంటాము, దాని పక్కన ఇంకా ఏదైనా పెద్దగా కనిపిస్తే ఇది చిన్నదైపోతుంది. మనము ఒకటి చాలా పొడుగ్గా ఉందనుకుంటాము, దాని పక్కన ఒకటి ఇంకా పొడుగ్గా ఉన్నది కనిపిస్తే ఇది పొట్టిదైపోతుంది. ఆ రకంగా అంతవరకు ఉన్న జ్ఞానము సడన్గా మారిపోతుంది. ఇది చాలా పొడుగ్గా ఉన్నది అన్న జ్ఞానము ఒక వస్తువు గురించి, ఒక ద్రవ్యం గురించి మనకు ఆల్రెడీ ఉండగా సడన్గా దానికన్నా పెద్దదో చిన్నదో కనిపిస్తే దీని గురించిన మన జ్ఞానము మారిపోతుంది. కాబట్టి ఆ విధంగా మారే జ్ఞానం ఏదున్నదో అది అవిద్య. ఈ అవిద్యను పెట్టుకుని మనము విద్యను అంటే మారకుండా ఉండేదాన్ని పట్టుకోవాలి. ఒకదాని పక్కన ఒకటి పెట్టి చూస్తే ఇది పొడుగ్గా ఉన్నదా, పొట్టిగా ఉన్నదా, చిన్నగా ఉన్నదా, పెద్దగా ఉన్నదా అని మొత్తం మారిపోతూ ఉంటే విషయము, ఈ మారిపోతూ ఉన్న వాటిలో మారకుండా ఉన్నది ఏదున్నది అని తెలుసుకుంటే అది అణువు, యాటమ్ అని తెలుస్తుంది. దాంతో మనకు తెలిసి మారిపోతూ ఉన్న వాటిని పట్టుకుని తెలియకుండా మారకుండా ఉన్నదాన్ని తెలుసుకునేందుకు అవకాశం ఉంది అని దీనికి అర్థం చెప్పారు ఈ సూత్రానికి. ఆ తర్వాత విభవాన్ మహాన్ ఆకాశః తథా చ ఆత్మ. ఇంకా ఆత్మ దగ్గరికి వచ్చాం ఇప్పుడు. ఇప్పుడు బాగా వైభవం ఉన్నది అంటే, ప్రభావం ఉన్నది అంటే, వ్యాపకత్వం ఉన్నది అంటే అది మహాన్, పెద్దది అని అర్థం చేసుకోవాలి. మహాన్ అంటే ఇప్పుడు ఏదో ఆవగింజ పక్కన నేరేడు పండు, నేరేడు పండు పక్కన జాంపండు, జాంపండు పక్కన గుమ్మడి పండు, అట్లా ఒకదాని పక్కన ఒకటి అంతకన్నా కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్నది పెడితే అది మహత్ మహత్ అని చెప్తున్నాం కదా. అయితే అన్నింటికన్నా ఎక్కువగా పెద్దగా ఉన్నది ఏది అంటే అది ఆకాశము. అట్లానే ఎందుకు అంటే ఆకాశం మహాన్ అని ఎందుకు చెప్తాము, మహా ఆకాశం అని ఎందుకు అంటామంటే బాగా దానికి విభవం ఎక్కువ, వ్యాప్తి ఎక్కువ.
అట్లానే ఆత్మ కూడా బాగా వ్యాపిస్తుంది కాబట్టి ఆత్మ, ఆకాశము రెండు మహత్, ఆ రెండు అణువు కాదు. ఆత్మ అణువంత ఉండదు, ఆకాశం అణువంత ఉండదు. ఆకాశము ఆత్మ రెండు మహత్తుగా వ్యాపించి ఉంటాయి. తత్ అభావాత్ అణు మనః, మనసు మాత్రము అణువంత ఉంటుంది. ఎందుకు? మనసు వ్యాపించదు కాబట్టి. మనసు ఎందుకు వ్యాపించదు? బాగానే వ్యాపిస్తుంది కదా అంటే ప్రాబబ్లీ మన ఆవగింజ పక్కన నేరేడు పండు, నేరేడు పండు పక్కన జామ పండు పక్కన బూడిద గుమ్మడి పండు టైప్లో ప్రాబబ్లీ మనసు వ్యాపిస్తుందేమో కానీ ఆత్మ అంతా ఆకాశం అంతా వ్యాపించదు కాబట్టి కంపారిటివ్లీ ఇది అణువు అని చెప్తున్నారో, లేదా నిజంగా కూడా మనసు అణువంత అంటే అసలు అతి స్వల్పము, దానికి వ్యాప్తే లేదని చెప్తున్నారో, పైగా వీళ్ళ పద్ధతి ప్రకారము మహత్తుగా వ్యాపించిందంటే మాత్రం అది అనిత్యమని పైన చెప్పారు ఇక్కడ. ఆ విధంగా అయితే ఆకాశం కాస్త అనిత్యమైపోతుంది ఆత్మతో సహా. మనసు అణువు కాబట్టి నిత్యమైపోతుంది. మనసు నిత్యమవుతుంది, అణువంత ఉంటుంది. ఆకాశము ఆత్మ మహత్తుగా వ్యాపించాయి కాబట్టి అవి అనిత్యాలైపోతాయి. ఆ ఆత్మ అణువంత ఉండే అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి కొన్ని వేదానికి వ్యతిరేకంగా ఉన్న విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. అంటే ఇంకా పూర్తిగా ఫినిష్ చేశారో, తర్వాత చేస్తారో, ఇంక దీన్ని ఇక్కడికి ఆపుతారో మనమే ఆలోచించుకోవాలో తెలీదు. కానీ అవి దాని పరంగా ఉన్న కొన్ని క్వశ్చన్స్ మనకు. ఆ తర్వాత గుణైః దిక్కు వ్యాఖ్యాత. ఈ గుణాల గురించి చెప్పినట్టే మనం దిక్కును పెట్టుకొని చూసుకోవాలి. దిక్కుకున్న గుణాలు పొడుగు, పొట్టి, పెద్ద, చిన్న అని వాటిని చూసుకున్నామంటే ఈ విషయం తెలుస్తుంది. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే దిక్కులను కూడా మనము విడదీయలేము. ఇప్పుడు నేను ఎక్కడ నిలబడ్డానో అటువైపు నుంచి సూర్యోదయం అవుతుందా, సూర్యాస్తమయం అవుతుందా, కావట్లేదా, దాన్ని బట్టి మనం ఏదో టెక్నికలీ ఇమాజినరీగా ఈ దిక్కు ఆ దిక్కు అని చెప్తాం. కానీ దిక్కులని యాక్చువల్గా విడదీసి చూడలేము. కాబట్టి దిక్కులు టెక్నికలీ నిత్యమైనవి. కాబట్టి ఆ దిక్కులకున్న గుణాలు ఏమైనా ఉంటే అవి కూడా నిత్యము అని ఆ దిక్కుల యొక్క గుణాలను మనం అర్థం చేసుకోవాలి. కారణేన కాలహ, కాలము కూడా ఇంతే విషయము. కాలము మనం టైంపాస్కి క్షణాలు, నిమిషాలు, రోజులు, ఋతువులు, అయనాలు, సంవత్సరాలు అని లెక్కలన్నీ పెట్టుకుంటాము. కానీ టెక్నికలీ కాలం అంతా ఒక్కటే అఖండంగా ఉంటుంది. మనము మళ్ళీ ఇంతే, సూర్యుడు వచ్చాడా, వెళ్ళాడా, అస్తమించాడా, ఉదయించాడా, దాన్ని బట్టి రోజులు, అట్లానే ఋతువులు, సంవత్సరాలు, అట్లానే క్షణాలు, నిమిషాలు, గంటలు, జాములన్నీ మనము సూర్యుడినో చంద్రుడినో పెట్టుకుని లెక్కలు కట్టుకుంటాం. కానీ అవన్నీ రిలేటివ్గా ఉన్న విషయాలు. అంతేగాని కాలానికి ముక్కలు ముక్కలే అయిపోయే లక్షణం లేదు, అదంతా ఒకటే. అందుకని కాలము కూడా నిత్యము, అది కూడా కారణము. కాలము కారణమై ఉంటుంది. ఆ కాలంలో చాలా కార్యాలు ఉండొచ్చు. అంటే నిమిషాలు, క్షణాలు, గంటలని మనం కావాలంటే చూసుకోవచ్చు. అవన్నీ ఏదో ఒక మెజర్మెంట్ని పెట్టుకుని, ఒక పద్ధతి పెట్టుకుని మెజర్ చేసుకుంటాము, రిలేటివ్గా చూసుకుంటాము. కానీ టెక్నికలీ కాలాన్ని విడదీయలేము కాబట్టి అది నిత్యము. అందుకని అది కారణము. అందుకని దాని గుణాలు కూడా నిత్యము అని అర్థం చేసుకోవాలి అని చెప్పారు. దాంతో మనకు ఈ అధ్యాయంలోని 7వ అధ్యాయంలోని మొదటి ఆహ్నిక కూడా పూర్తయింది. వచ్చే వారం కలిసి కూర్చుని 7వ అధ్యాయంలో రెండో ఆహ్నిక చూసుకుంటూ ముందుకు వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.